తెలుగు సాహిత్యం ఇష్టపడే ప్రతి ఒక్కరింట్లోనూ ఈ పుస్తకం ఉండే తీరుతుంది. ఇంచుమించు పంతొమ్మిదవ దశకంలో ప్రతి ఒక్కరింట్లోనూ మంచి రచనలు అనేసరికి ఈ పుస్తకం ప్రస్తావన వచ్చే ఉండుంటుంది. అదేనండి, మరేదో కాదు, మన గోపీచంద్ గారు రచించిన అసమర్థుని జీవితయాత్ర. అసమర్థుని జీవితయాత్ర తెలుగు సాహిత్యంలో ఒక గొప్ప ఆలోచాత్మకమైన నవల. ఇది కేవలం ఒక వ్యక్తి జీవితం మాత్రమే కాదు, ఒక తరం మనసులలోని సంఘర్షణలకు ప్రతిబింబం. దీనిని రచించినది చలమలశెట్టి గోపీచంద్ గారు. ఈ నవల ద్వారా వ్యక్తి సమాజం సంఘర్షణను, వ్యక్తి లోపల బలహీనతలను మరియు మనిషి మానసిక స్థితిని లోతుగా విశ్లేషించారు. గోపీచంద్ గారి రచనలలో మనోవిజ్ఞాన శాస్త్రం, అదేనండి సైకాలజీ, గాఢంగా ప్రతిఫలిస్తుంది. వ్యక్తి అంతర్ముఖ సంఘర్షణను, లోపలి భావోద్వేగాలను చక్కగా చిత్రించడంలో ఆయన నైపుణ్యం కలిగినవాడు. ఆయన రచనలలో పాశ్చాత్య తత్వచింతన ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన రచనలలో రియలిజం స్పష్టంగా కనిపిస్తుంది. గోపీచంద్ గారి రచనలు ఎక్కువగా వ్యక్తి అంతర్ముఖ దృష్టిని, సమాజంపై తిరుగుబాటు భావాలను ప్రతిబింబిస్తాయి. ఈ అసమర్థుని జీవితయాత్ర పుస్తకంతో పాటు కాశీయాత్ర, పండితుల మదిలో పాపం, నీడలు, బంధువు లాంటి మిగతా రచనలు కూడా చేశారు. ఈ అసమర్థుని జీవితయాత్ర అనే పుస్తకంలో ఒక వ్యక్తి జీవితం, అతని ఆలోచనలు, అతని నిరుత్సాహం, సమాజంలో తాను ఎదుర్కొనే ఒత్తిడులపై కేంద్రీకృతమై ఉంటుంది. ఇందులోని కథానాయకుడు పేరు సీతారామారావు. కథానాయకుడు అసమర్థుడు అనేది ప్రతీకాత్మకంగా వాడిన పేరు. ఇది కేవలం ఒక వ్యక్తిని సూచించదు, జీవితాన్ని సరిగ్గా గ్రహించలేని ప్రతి మనిషి ప్రతిబింబం ఇది. కథానాయకుడు తన జీవితాన్ని ఎలా గడపాలో తెలియని స్థితిలో ఉంటాడు. సమాజంలోని అణచివేతలు, కుటుంబ బాధ్యతలు, తన స్వీయ బలహీనతల వలన ఎప్పుడూ అయోమయంగా ఉంటాడు. అతను జీవితం అంటే ఏమిటో, తన ఉనికికి ఉద్దేశ్యం ఏమిటో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. కానీ సమాధానం దొరకదు. సమాజంలో తన స్థానాన్ని పొందడానికి ప్రయత్నిస్తాడు, కానీ తన భయాల వల్ల విఫలమవుతాడు. తన నిర్ణయాల లోపం వలన ప్రతి సందర్భంలోనూ తను వెనుకడుగు వేస్తూనే ఉంటాడు. చివరికి అతని జీవితమే ఒక నిరర్థక ప్రయాణంగా అనిపిస్తుంది. అతని జీవితమంతా ఒక అసమర్థుని యాత్రగా ముగుస్తుంది. అసమర్థుడు అదేనండి మన కథానాయకుడు. సమాజంలో తాను ఎవరో తెలుసుకోవాలని ప్రయత్నించే సాధారణ మనిషి. ధైర్యం, నిర్ణయం లోపించడంతో ఎప్పుడూ వెనుకబడిపోతూనే ఉంటాడు. సమాజం కథలోని ప్రతీకాత్మకమైన పాత్ర. సమాజంలోని నియమాలు, ఆచారాలు, ఒత్తిడులు కథానాయకుడి జీవితం మీద ప్రభావం చూపిస్తాయి. కుటుంబ సభ్యులు, వ్యక్తిగత బాధ్యతలు, బంధాలు అతనిని మరింత అసమర్థుడిగా మార్చేస్తాయి. ఈ కథ వ్యక్తి అంతర్ముఖ సంఘర్షణకు ప్రతీక.
మనిషి తనలోని భయాలను అధిగమించకపోతే జీవితం ఒక అసమర్థతతో నిండిపోతుంది. సమాజపు ఒత్తిడులు వ్యక్తిని కట్టిపడేస్తే అతను అసమర్థుడిగా మారిపోతాడు. ఈ నవలలో జీవితం ఒక అర్ధరహిత యాత్రగా కనిపిస్తుంది. కానీ మనిషి తన ధైర్యం ద్వారా దానికి అర్థం ఇవ్వగలడని భావం ఉంటుంది. ఈ రచన ద్వారా రచయిత కొన్ని విషయాలను స్పష్టంగా తెలియజేశారు. మనిషి తనలోని భయాలను, బలహీనతలను గుర్తించి అధిగమించాలి. సమాజపు అణచివేతల నుంచి బయటపడి స్వతంత్రంగా ఆలోచించాలి. ధైర్యం, స్పష్టమైన ఆలోచన, నియమబద్ధమైన స్వేచ్ఛ విజయానికి మార్గాలు. జీవితాన్ని అర్థం చేసుకోవడానికి ఆత్మ పరిశీలన అవసరం. కథానాయకుడు మొదట్లో అసమర్థుడిగా కనిపించినా చివరికి తన అసమర్థతను గ్రహించి దానిని అధిగమించడానికి ప్రయత్నిస్తాడు. గోపీచంద్ గారు ఈ నవల ద్వారా మన అందరికీ ఒక అర్థాన్ని చూపించారు. అదేమిటంటే మన బలహీనతలను గుర్తించమని, వాటిని అధిగమించమని. ఈ నవల మనకిచ్చే గొప్ప సందేశం ఏమిటంటే జీవితం అనేది ఒక యాత్ర. ఆ యాత్రలో అసమర్థతతో సాగితే అది నిరర్ధకమవుతుంది. కానీ ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో, నియమబద్ధమైన స్వేచ్ఛతో నడిస్తే ఆ యాత్ర విజయానికి ప్రతీకగా మారుతుంది. ఈ వాక్యం ప్రతి పాఠకుడికి తన జీవితాన్ని మార్చుకునే శక్తినిస్తుంది.